రాయదుర్గం పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శనివారం మధ్యాహ్నం 12:30 సమయంలో స్వామివారి మడుగుతేరు నిర్వహించారు. ముందుగా ఆలయం నుండి శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి ఉత్సవమూర్తులను అర్చకులు, బ్రాహ్మణులు భజన కీర్తనలు, కోలాటాలు, నృత్యాలు చేస్తూ కోటా ఏరియా మీదుగా ఊరేగింపుగా తేరు బజార్కు తీసుకువచ్చారు. అనంతరం రథాంగ హోమాన్ని నిర్వహించారు. గోవిందనామ స్మరణ మధ్య రథంపై స్వామివారిని కొలువుదీర్చి వినాయక కూడలి వరకు రథాన్ని లాగి మడుగుతేరు నిర్వహించారు. వందలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శనివారం సాయంత్రం 4 గంటల నుండి స్వామివారి బ్రహ్మ రథోత్సవాన్ని బళ్ళారి రోడ్డు మీదుగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశారు.
హరే శ్రీనివాస.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, ఓ రఘుకుల తిలక.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.